ప్రకృతి వ్యవసాయ రైతులందరికీ నమస్కారం. నేను మీ బూరాడ శ్రీనివాసరావు. ఈరోజు మనం ఇప్పుడు మామిడితో ఈరోజు ఈ చేస్తున్న వీడియోతో అలాగే సారాంశం ఏంటంటే, ప్రధానంగా మామిడి తోటల్ని గత 5-6 సంవత్సరాల నుంచి కాపు కాలేదని చాలామంది రైతులు భయపడి అసలు తోటలు సమూలంగా తీసేస్తున్నారు. కాబట్టి దయించి ఆ విధంగా తీయొద్దు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏదైతే మనకి చెట్టు ఉందో ఈ చెట్టుని పెద్దది ఒక 35 సంవత్సరాలు 40 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్టుని టాప్ ప్రూన్ చేయడం జరిగింది. టాప్ ప్రూన్ చేసిన తర్వాత ఇది సుమారు 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలకి చక్కగా మళ్ళీ మనకి ఒక 10, 7, 8 సంవత్సరాలు తయారైన చెట్టు అంత తయారైంది. కాబట్టి దీన్ని మనం ప్రూన్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా మీకు నీరుంటే ఇతర పంటలు పండించుకోండి, అంతర పంటలుగా. నీరు లేనప్పుడు ఈ 2 చెట్ల మధ్యన ఒక మునగ మొక్క పెట్టండి, లేకపోతే మునగ తాలూకా స్టమ్ పెట్టండి. స్టమ్ పెడితే అది వర్షాధారంగా మనకి కాపునిస్తుంది. అదేవిధంగా 2 చెట్ల మధ్యన కూడా ఇవ్వచ్చు. కాబట్టి రైతు సోదరులు అందరూ గమనించవలసింది ఏంటంటే, దయించి మామిడి తోటలు పూర్తిగా తీయొద్దు. ఒక 5-6 సంవత్సరాలు పోయిన తర్వాత మళ్ళీ మామిడి అనేది మనం ఇప్పుడు తీసేయడం వల్ల ఒక 5-6 సంవత్సరాలు అయ్యేసరికి ఉత్పత్తి తగ్గిపోవడం, ఉత్పత్తి తగ్గిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు ఒకేసారిగా మళ్ళీ మామిడి తోటల మీద పడడం, ఆ విధంగా చేయడం వల్ల అయితే అతివృష్టి లేకపోతే అనావృష్టి, అయితే ఎక్కువ పంట పెట్టడం లేకపోతే తక్కువ పంట పెట్టడం, ఈ రెండు సమస్యలకి రైతులే బలవుతున్నారు. కాబట్టి రైతులందరూ మా మనమని ఒకసారి అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని పాటించవలసింది ఏంటంటే, ఈ విధంగా టాప్ రూమ్ చేసి తర్వాత వచ్చినటువంటి రెండో సంవత్సరం నుంచి చక్కగా మనకు మంచి కాపు వస్తుంది. ఆ కాపుని ఉంచుకొని చక్కగా పంటలు పండించుకోవచ్చు. కాబట్టి మీకు నీరు అవకాశం ఉంటే దీంట్లో అంతర పంటలు పెట్టండి, లేదా నీరు అవకాశం లేకపోతే మునగ పంటనే మీరు అంతర పంటగా పెట్టుకోవచ్చు. మునగ పంట పెట్టడం వల్ల మన డిసెంబర్ నుంచి జూన్ జూలై వరకు కూడా పంట వస్తుంది. కాబట్టి ఈ మామిడి తోటలను సంరక్షించుకోవడం అనేది, రక్షించుకోవడం ప్రధానంగా ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, మొత్తం సమూలంగా తీసేవద్దు, తీయకుండా టాప్ రూమ్ చేయండి. తక్కిన వుడ్ని మీకు ఒకవేళ ఇది వస్తే అమ్మేసేయండి. ఈలోపు దీంట్లో వాటర్ ఉంటే అంతర పంటలు చేయండి, లేకపోయినప్పుడు అంతర పంటలు వర్షాధారంగా కూడా చేసుకోవడానికి మునగ అట్లాంటివి, లేకపోతే జాఫ్రా లాంటి పంటలు పెట్టండి. ఈ వాణిజ్య పంటలు పెట్టడం వల్ల రైతులందరూ కూడా ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ పంటల వల్ల కూడా వారికి మేలు దొరుకుతుంది. కాబట్టి ప్రతి రైతు సోదరులు కూడా మామిడి తోటలు తీయకుండా ఈ టాప్ ప్రూన్ పద్ధతిని అవలంబించి ఆ రైతులు తల తాలూకా మనగడిని కొనసాగిస్తారని కోరుతున్నాం. జై హింద్, జై గోమాత, జై భూమాత.
నాన్న నేను తీసిన.